కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఒక మోదీ సర్కార్ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 3.0 విధంగా పరిపాలన సాగిస్తున్నారు. అలాగే ఏ విధంగా ఉండబోతుందని చెప్పేసి అందరూ కూడా మార్కెట్ నిపుణులు అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా గృహిణులు అయితే మాత్రం పసిడిపై మక్కువతోటి ఎదురు చూసేటటువంటి గృహిణులకైతే మాత్రం కొంత ఊరట కలిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే బంగారం వాళ్ళు ఏదున్నా సరే బంగారం పైన ఎక్కువ ప్రీతి ఉంటుంది. ఒకవేళ పెళ్ళిళ్ళ సీజన్ అవ్వచ్చు, లేకపోతే పిల్లల ఫంక్షన్లు అవ్వచ్చు, ఏదైనా సరే బంగారంతోనే వాళ్ళకి అంటే ఎక్కువగా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే బంగారంపై అయితే మాత్రం ఈ మధ్యకాలంలో విపరీతంగా పెరిగిపోయింది బంగారం ధర. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే మాత్రం కస్టమ్స్ సుంకాన్ని తగ్గించడంతో గతంలో 10% ఉండేది కస్టమ్స్ సుంకాన్ని, దాన్ని 6%గా తగ్గిస్తూ ఒక నిర్ణయం తీసుకోవడంతో బంగారం వెండి ధరలు అయితే మాత్రం బాగా తగ్గుతాయని చెప్పేసి చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఈరోజు ఈ ప్రకటన చేయడంతో చాలామంది అయితే మాత్రం బంగారు ప్రియులు ఎవరైతే ఉంటారో పసిడిని కొనాలని చెప్పేసి గృహిణులు అవ్వచ్చు, లేకపోతే చాలామంది బంగారంపై ఉన్నటువంటి మక్కువ అవ్వచ్చు, కొనాలని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మాత్రం ఇది ఒక శుభవార్త అనుకోవచ్చు. గతంలో 10% ఉన్నటువంటి ఈ కస్టమ్ డ్యూటీని, కస్టమ్స్ సుంకాన్ని అయితే మాత్రం 6% తగ్గించడం జరిగింది. గతంలో 10% ఉండేది, దాన్ని 6% వరకు తీసుకురావడం జరిగింది. ప్లాటినంపై అయితే మాత్రం 6.4% అయితే మాత్రం కుదించినట్లు ఆర్థిక శాఖ మంత్రి వెల్లడించారు. గతంలో ఏదైతే బంగారం మీద అవ్వచ్చు, లేకపోతే వెండిపై అవ్వచ్చు, 10% ఉండటంతో చాలామంది వినియోగదారులు అయితే మాత్రం రేట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చాలామంది బంగారాన్ని కొనలేని పరిస్థితిగా వచ్చేది. ఒకనొక దశలో బంగారం మనం కొనలేము అనే విధంగా ఉన్నటువంటి వినియోగదారులు ఈసారి అయితే మాత్రం బంగారం అయితే కొనడానికి కొంచెం ఆసక్తి చూపుతానికి వచ్చు. అలాగే మొబైల్ అంటే మిగిలినటువంటి అంశాల విషయానికి వస్తే మాత్రం మిగిలినటువంటి రంగాలకు సంబంధించి కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయితే కొన్ని కీలక ప్రకటన చేశారు. ఏదేమైనా సరే బంగారం వెండి కొనాలనుకునే వాళ్ళు కేంద్రం ప్రవేశపెట్టినటువంటి యొక్క బడ్జెట్ ద్వారా కొంత అయితే ఊరట కలిగిస్తుంది. ఇక పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలకు కూడా ఎక్కువగా గిఫ్ట్లు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది పెట్టుబడి ఇన్వెస్ట్ చేయాలని చూసేటటువంటి ఎవరైతే ఉంటారో ఆ ఉత్సాహికులు ఈ బంగారం తగ్గినటువంటి ధరల ద్వారా కొంత ఊరట అయితే కలిగించింది. ఎక్కువగా గతంలో ఒక తులం బంగారం కొనాలనుకునే వాళ్ళు ఇప్పుడైతే మాత్రం 2 తులాలు ఇట్లా బంగారం కొనుక్కోవచ్చు అని కూడా చాలామంది, ఇది మధ్యతరగతి అవ్వచ్చు, లేకపోతే బంగారం కొనాలనుకునేటటువంటి ఔత్సాహికులు అవ్వచ్చు, దీనిపై అయితే మాత్రం కొంత ఊరట కలిగిందని చెప్పుకోవచ్చు.